పిండి అయితే బల్ల గుల్ల గుల్లలుగా బుర్ర బుర్రతిగా వచ్చింది.
అసలు తింటుంటేనే కరిగిపోవాలి. ఇగో బుర్రలు బుర్రలు, గుల్లలు గుల్లలు అంటారుగా మీరు.
అవును, జంతికలు.
నోట్లు వేసుకుంటే కరిగిపోతున్నాయి. చేపలలో ఎంత బాగున్నాయి ఏంది బుర్రలు బుర్రలే అని అనుకుంటాం కదా.
ఆ!
ఇగో ఇట్లా చేసుకుంటేనే ఉంటాయి బుర్రలు బుర్రలు. ఈసారి కొత్త రకంగా కొత్తగా ఇంట్లోనే అంతలంతలా తయారు చేసుకొని మీరు కొట్టు మీద ఎట్లా కొనుక్కొస్తారో పిల్లలకు బాక్స్లో పెట్టి తోలటానికి సేమ్ అట్లనే ఉండేటట్టు చేసి చూపిస్తాను.
హ్మ్. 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 అట్లయితే పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు.
బాగా ఇష్టపడతారు. బుర్రలు బుర్రలే వస్తాయి, అప్పుడప్పుడుగా తయారు చేసుకొని తినొచ్చు.
ఆ! సరే అత్తమ్మ, వాటికి ఏమేం కావాలో చెప్పు.
ఇగో కారపూస చేసుకోవటానికి పావు కిలో శనగపప్పు, బియ్యపిండి, జీలకర్ర, ఓమ, ఉప్పు, కారం, నూగులు, ఇంగువ.
అత్తమ్మ, ఇప్పుడు కారపూసకు కావాల్సిన అన్నీ చెప్పినాం కదా, నెక్స్ట్ ఏం చేద్దాం?
అవును. ఇప్పుడు పప్పు ఉడికించుకోవాలి.
హ్మ్.
పప్పు తేట కుక్కర్లో పోసుకొని పప్పు ఉడికించుకోవాలి.
హ్మ్. సరే అత్తమ్మ, పోసే.
ఇగో ఒక గ్లాసు పప్పు, ఇగో ఒక గ్లాసు పప్పు కుక్కర్లో పోసుకోవాలి. ఇప్పుడు ఇది 2 సార్లు కడిగి ఉంచుకోవాలి. ఇలా ఇగో మంచిగా తేటగా 2 సార్లు కడుక్కున్న తర్వాత ఇప్పుడు నీళ్ళు పోసిపోవాలి. అయితే మీరు కూడా ఏ గ్లాస్ తోటి అయితే ఏ కప్పు తోటి అయితే పప్పు తీసుకుంటారో అదే కప్పుతోటి 3 కప్పుల నీళ్ళు పోసుకోండి. ఒక గ్లాసుకు 3 కప్పులు. ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టుకుందామే. కనీసం ఒక 6 విజిల్లు రావాలి పప్పు ఉడికే వరకే.
హ్మ్.
ఒకవేళ మనం విజిల్లు తీసుకున్నాక 6 విజిల్లు వచ్చినాక తీసుకున్నాక ఉడకలేదనుకో, ఉడికితేనే మెత్తగా రుబ్బి పిండి పోసి పిసుకుందాం, లేకుంటే మిక్సీకి వేసుకుందాం మెత్తగా.
హ్మ్.
సరస్వతి, ఒక 6 విజిల్లు వచ్చినాయి.
హ్మ్. అత్తమ్మ. హ్మ్.
ఇప్పుడు దింపుదా. ఇగో విజిల్ అంతా పోయింది. ఇప్పుడు మూత తీసుకుందాం. ఇగో మెత్తగా ఉడికింది. ఇగో మెత్త మీగడ ఉడికినట్టే ఉడికింది. ఇగో ఇట్లా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం చల్లార్పుకుందాం. కలబెట్టుకొని ఇట్లా మంచిగా చల్లార్పుకోవాలి. ఇగో ఇట్లా కలుపుకుంటా తిప్పుకుంటా చేస్తుంటే మంచిగా చల్లారుతుంది. ఇది చల్లారినాక ఇలా పిండి పోసి పిసుక్కుందాం. ఇంగో ఇట్లా మెత్తగా రుబ్బుకోవాలి. ఇంకో చూడు ఎంత బాగుందో మెత్తగా. ఇగో ఇట్లా మెత్తగా రుబ్బుకొని ఇప్పుడు ఒక గిన్నెకు పోసుకుందాం. ఇప్పుడు ఇది ఏరే గిన్నెకు పోసుకుందాం మనం పిండి అన్ని కలుపుకోవడానికి మంచిగా అలక తిరిగేటట్టు.
హ్మ్.
నేను ఇప్పుడు కుక్కర్ గిన్నెలనే తిప్పుకుంటా తిప్పుకుంటా చల్లార్పుకొని కొంచెం మెత్తగా చేసుకున్న పిండి.
హ్మ్.
మీరు మెత్తగా ఇట్లా ఎందుకులే ఇంత టైం ఎందుకు వేస్ట్ అనుకుంటే మాత్రం మిక్సీ గిన్నెలు వేసుకోండి.
ఆ!
2 నిమిషాల పని.
అంతే.
గిర్రున తిప్పుకొని అలా పోసుకొని పిండి పోసి కలుపుకోవచ్చు.
ఆ! అంటే ఇప్పుడు అత్తమ్మ, ఇప్పుడు శనగపప్పు మరకాడ పట్టించకుండా రెండు కలిపి ఇప్పుడు నువ్వు శనగపప్పు ఉడకబెట్టి అప్పటికప్పుడు చేస్తున్నావు.
ఇప్పుడు నేనైతే చేయితో కలుపుతున్నా మంచిగా. చేస్తున్నా అప్పుడప్పుడు చేసుకునేటట్టు.
నాకు ఇప్పుడు అర్థమైంది. నిజంగా చాలా కొత్తగా ఉంది అత్తమ్మ ఇది.
కొత్త అంటే కొత్త రుచి కూడా కొత్తగా ఉంటుంది ఇది.
మళ్ళా విడిగా మేము శనగపప్పు బియ్యం పిండి కలిపి చేస్తాం. ఇట్లా అన్ని కలిపి బియ్యం ఈ రెండు కలిపి పట్టించుకొస్తా, కానీ ఇట్లా నేను ఫస్ట్ టైం చూస్తున్నా.
ఇప్పుడు మనం పచ్చిపప్పు పోసి పట్టిస్తాం ఎండబెట్టి.
అవును. అవును.
ఇది ఉడికిచ్చిన పప్పు కాబట్టి బుర్రలు బుర్రలే వస్తాయి, రుచి కూడా బాగుంటుంది.
ఆ! రుచి కూడా బాగుంటుందా? ఆ!
చూడు నువ్వు కొత్తగా చేస్తున్నావు, కొత్త రుచి ఉంటుంది ఇది.
<chuckles>
ఇగో మెత్తగా ఉంది, ఇలా ఏం లేదు చూడు ఎంత బాగుందో.
హ్మ్. ఇట్లా కలుపుకుంటే ఈజీ. హ్మ్.
సరస్వతి, నేను పిండి పోస్తా, నువ్వు కలుపు.
ఎంత పిండి పోసుకోవాలి అత్తమ్మ దీనికి?
ఎంత పిండి అంటే ఇప్పుడు మన గిద్దెలలో వచ్చేటట్టు ఎంత అయితే వస్తుందో సైజు అంత పోస్తా నేను.
హ్మ్.
ఇంకా మీరైతే చూసుకుంటూనే పోసుకోండి మీరు కూడా.
ఆహా! హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంతవరకు వేసిన నేను మొత్తం పిసుక్కున్నాక మనకు ఎంత పడుతుందో చూసుకొని ఇంక తీసుకుందాం.
హ్మ్. అంటే ఈ తడికి సరిపోని పిండి కలుపుకొని ముద్ద అయ్యేటట్టు కలపాలి ఇగ.
మరి ఆగు, జీలకర్ర ఒక చెంచాడంతా జీలకర్ర.
హ్మ్.
ఇప్పుడు మన కడుపు ఉబ్బరం చేయకుండా మంచిగా తిన్న అరిగేటట్టు వామ ఒక 2 చెంచాలు అయితే నలిసి వేసుకోవాలి, బాగుంటుంది సువాసన.
హ్మ్. హ్మ్.
ఇట్లా నలుచుకొని వేసుకుంటే బాగుంటుంది.
ఆహా! మంచిగా నలిచేసినాక స్మెల్ వచ్చింది ఇది.
ఇగో నూగులు ఒక 3-4 చెంచాలు తింటుంటే మంచిగా ఉంటాయి.
హ్మ్.
ఒక్క చిటికేడంతా కారం ఒక్క చెంచా వేసి వేయనట్టు, ఎందుకంటే పిల్లలు తింటారు కాబట్టి. మన పెద్దవాళ్ళకైతే ఇంక వేసుకోవచ్చు. ఇగో ఉప్పు ఒక చెంచా, మీరైతే చూసి వేసుకోండి. ఒక చిన్న చిటికెడంతా ఉప్పు, అది ఇంగువ.
హ్మ్. ఇప్పుడు కలపండి అత్తమ్మ.
ఇప్పుడు కలుపుగా మంచిగా తడినంత పిండికి బట్టి.
హ్మ్. హ్మ్.
దీనికి అంత ఇంత అని ఏముండదు సరస్వతి, మనం ఇట్లా పిండి వేసుకుంటా చూసుకుంటా మంచిగా కలుపుకోవాలి.
హ్మ్.
గట్టిగా గిద్దెకి ఏ మాదిరిగా అయితే వస్తుందో ఆ మాదిరి కలుపుకోవాలి.
హ్మ్.
ఒకవేళ మీకు కరెక్ట్ కొలత కావాలనుకురనుకో, పావు కిలో శనగపప్పు తీసుకుంటే పావు కిలో బియ్య పిండి తీసుకోండి.
ఆ! హ్మ్.
కొన్ని నీళ్ళు ఎచ్చబెట్టుకుంటా కలుపుకుంటా చేయండి, మంచిగా వస్తాయి.
చేసుకోవాలి. ఆ! కానీ ఈ పప్పుకు తగ్గట్టుగా ఇప్పుడు నువ్వు చేస్తున్నావు.
పప్పు తగ్గట్టుగా చేస్తాను ఇప్పుడు నేను. ఇట్లా మంచిగా కలుపుకున్న తర్వాత వేడి నూనె పోసుకోవాలి.
అవునత్తమ్మ, మంచిగా ముద్దలాగా వచ్చింది. ఇట్లా చేసుకోవాలి ఇక.
ఇదిగో ఒక 4 చెంచాలంతా నూనె పోసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే పిండి ఇరట్లు పోకుండా ఎండిపోకుండా ఇట్లా ఆరకుండా ఇట్లా గంటతో నన్ను చేయగట్టి అట్లా ఇక మొత్తం దీన్ని కూడా ఆ నూనెను కూడా కలబిసుకాలి.
హ్మ్. సో నూనె కలపాలా? హ్మ్.
చేయి పెట్టకు, కాలుతుంది.
ఆహా, ఇట్లా అన్న. ఈ నూనె వల్ల ఇప్పుడు వీటికి మంచిగా వస్తాయి అత్తమ్మ.
వేడి మంచిగా వస్తాయి.
హ్మ్.
ఈ పిండికి సీక్రెటే ఇప్పుడు పోసిన వేడి నూనె.
ఆ!
వేడి నూనె ఉడకబెట్టుకున్న పప్పు మంచిగా పొల్లు పొల్లుగా బొంగులు మన బుర్రలు ఎట్టుంటాయో అట్లా వస్తాయి.
హ్మ్. ఆహా!
దానికి సీక్రెటే ఇదిగా.
ఓకే. ఖచ్చితంగా వేడి నూనె పోసుకోవాలి.
వేడి నూనె, వేడి నూనె ఉడకబెట్టిన పప్పు, పచ్చని పప్పు కాబట్టి ఇంకా ఏమో రుచి ఉంటాయి.
ఆ! హ్మ్. ఏ పప్పైనా తీసుకోవచ్చు అత్తమ్మ ఈ ప్లేస్‌ల?
మినపప్పు అయినా తీసుకోవచ్చు, ఈ పప్పు అయినా తీసుకోవచ్చు, మంచిగా ఉంటాయి.
హ్మ్. హ్మ్. పెసరపప్పు అయినా ఏ పప్పు అయినా తీసుకొని చేసుకోవచ్చు.
ఏ పప్పు అయినా కానీ ఏ పప్పు అయినా మినపప్పు ఈ శనగపప్పు మీద రాదు, టేస్ట్ బాగుంటాయి.
టేస్ట్. ఆహా! ఇప్పుడైతే మంచి లూజ్ లూజ్‌గా కొద్దిగా గట్టిగా ముద్దలాగా బాగా వచ్చింది నూనె వేసి పిసికినాక.
ఇక పెట్టు, ఇట్లా పెట్టు, నూనె పెట్టు.
బాగా అయింది. పిండి కూడా సాఫ్ట్‌నెస్ అయింది.
ఇప్పుడు ఈ మాదిరి స్మార్ట్గా ఉంటే చాలు పిండి.
స్మార్ట్‌గా ఉండాలి. సరే అత్తమ్మ.
ఇప్పుడు ఈ పిండిని పక్కకు పెట్టుకొని పొయ్యి మీద కళాయి పెట్టుకుందాం.
ఆ! సరే.
ఇప్పుడు మనం గిద్దెలలో పెట్టుకోవాలి పిండిని.
ఆ!
నూనె కూడా పెట్టుకున్నా కాగుతుంది మంచిగా. ఇప్పుడు ఈ పిండి, ఈ సైజు పిండి ఇంత ముద్ద తీసుకొని పోయి గిద్దెలలో పెట్టుకోవాలి.
హ్మ్.
మీ కాడ తిప్పే గిద్దెలు ఉంటే తిప్పే దాంట్లో పెట్టుకొని చేసుకోండి. నా కాడనైతే ఇవి ఉన్నాయి, ఇవితోనే చేస్తున్నా.
హ్మ్.
సరే అత్తమ్మ.
ఇప్పుడు మనం పొయ్యి మీద నూనె కాగుతుంది కదా, ఒకవేళ వేడి ఉంటుంది అనుకో, నూనె మంట బయటకు వస్తుంటుంది కదా, ఒత్తలేరు.
అవును.
దీని మీద ఒత్తి దాంట్లో వేసుకునేటట్టు చూపిస్తున్నాం మీకు. ఇంకో ఇప్పుడు దీని మీద ఇట్లా ఒత్తుకోవాలి. ఇగో ఇట్లా ఒత్తుకున్నాక నూనె ముందరనే పెట్టుకున్నా కదా, మంచిగా నూనె కాగింది. నూనె కాగినాక ఇగో వేసుకోవాలి. ఇగో ఇట్లా గంట మీద ఒత్తుకున్నది కూడా చేయి మీద ఇట్లా వేసుకొని కూడా ఇగో ఇట్లా మనం మంచిగా వేసుకోవచ్చు.
లేకపోతే మొత్తం అందులో కూడా కలిపి వేసుకోవచ్చు కదా అత్తమ్మ.
మొత్తం ఒకటే గిద్దె పెట్టైనా దాని నిండా ఒత్తుకోవచ్చు. మంచిగా ఎలుపు కళాయి తీసుకొని నూనె మరింత పోసుకొని దాని నిండానైనా ఒత్తుకోవచ్చు. ఇప్పుడు నేను నూనె కొంచెమే పోసుకున్నా, కొంచెం పిండి కాబట్టి మీరు మరింత పిండి తీసుకోవాలనుకుంటే మరింత నూనె పోసుకోరు.
కానీ ఇవే చాలా ఈజీగా ఉంటాయి. ఒక్కొక్కటి పట్టుకొని తినడానికి పిల్లలకు కూడా ఈజీగా ఉంటాయి, అందంగా కనిపిస్తాయి అవి.
మరి
అయినా మనకి ఏ నచ్చిన షేప్ రిబ్బన్ పకోడీ ఉంటుంది, రిబ్బన్ అని ఆకు పకోడీ అని ఒకటే కదా, ఆకు పకోడీ ఉంటుంది, ఇంకా సన్న పూస ఉంటుంది, ఇంకా అత్తమ్మ
నక్షత్రం ఉంటుంది.
నా నక్షత్రం ఉంటుంది. ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు చేసుకోండి. అసలుకి అంత ఈజీగా ఉంది అయితే. చూడ్డానికే కలర్ఫుల్గా సేమ్ బయట స్వీట్ షాప్లలో ఈ జంతికలు ఇవన్నీ అమ్ముతారు కదా, అలా ఉన్నాయి కనిపిస్తున్నాయి. తింటే ఇంకా టేస్ట్ ఎలా ఉందో కానీ అత్తమ్మ.
నా తింటే కూడా మంచిగా ఉంటాయి. ఆగు కొద్ది గాలినాక తిన్నాక చెప్పుదు.
సరే.
ఇంకో ఇప్పుడు మనం ఇవి కాలే కాలేదని తెలవాలంటే ఇగో ఈ పక్క మంచిగా ఇట్లా ఎర్రగా ఉడికినట్టు కనపడుతూనే ఉంటాయి. ఇగో నూనెలా మంచిగా లేచినాయి పైకి కూడా. ఇగో ఇప్పుడు మనం ఈ కింది పక్కన పైకి వేసుకోవాలి. ఇంకో చూడు ఎర్రగా అయినాయి. అప్పుడే ఎమ్మటే తిరిగేసినాం అనుకో అతుక్కొని లేచి రావు బాగా. ఇట్లా కాలినాక తిప్పేసుకోవాలి, కింది పక్క కాలినాక పై పక్క తిప్పేసుకోవాలి. ఇంకా చూడు కలర్ ఎంత బాగా వచ్చినాయి ఎర్రగా. ఈ కలర్ రాగానే తీసుకోవాలి. ఇక ఇవన్నీ అయినా ఇట్లనే చేసుకోవాలి. ఇవన్నీ చేసినాక తినేటప్పుడు మీకు చూపిస్తా ఇవన్నీ ఎట్లా వచ్చింది, ఎట్లా బుర్రోలు వచ్చింది ఎంత. సరస్వతి కార సుట్లు రెడీ అయిపోయినాయి. ఇంకా నువ్వేమన్నా తిని చూసేది చూడు ఎంత బాగా గాలినాయో. ఇగో ఇట్లా తుంచగానే తునుగుతున్నాయి. ఇక మెత్తగా అసలు ఎంత బాగా బుర్రలు బుర్రలే ఉన్నాయి.
సేమ్ బయట కొన్న షాప్లలో ఎట్లా ఉంటే అట్లనే ఉన్నాయి.
షాపులల్లో ఎట్లా తెచ్చుకున్నామో అట్లనే ఉన్నాయి సేమ్. ఇప్పుడు ఇది కూడా దుంచి చూపిస్తా చూడు సరస్వతి.
పిండి అయితే బల్ల గుల్ల గుల్లలుగా
అసలు తింటుంటేనే కరిగిపోవాలి. చూడు ఎంత బాగున్నాయో. ఇగో బుర్రలు బుర్రలు, గుల్లలు గుల్లలు అంటారుగా మీరు, మేమేం బుర్రలు బుర్రలు అంటాం, మీరేం గుల్లలు గుల్లలు అంటారు.
బుర్ర బుర్రతిగా వచ్చింది. అవును,
ఇగో ఇట్లా బుర్ర వచ్చేసింది మంచిగా, లోపల గాలి మంచిగా బుర్ర వచ్చింది.
మంచి లోపల కూడా కాలింది.
మెత్తగా నోట్లు వేసుకుంటే కరిగిపోతాయి. తిని చూడు ఇక తిను, బాగున్నాయరా?
కర్ర కర్ర సౌండ్ వస్తుంది అసలుకి జంతికలు.
సూపర్ ఉన్నాయి కదా. వా, నోట్లు వేసుకుంటే కరిగిపోతున్నాయి.
టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది, కొత్తగా ఉంది టేస్ట్ అయితే. కొంచెం కారం కారంగా ఇప్పుడు అల్లం అత్తమ్మ అల్లం వెల్లిపాయ ఇవన్నీ వేసి చేస్తుంది, అదొక టేస్ట్ ఉంటుంది, ఇది ఒక టేస్ట్ ఉంది. ఒక్క పప్పు యాడ్ చేసి చేసి ఇంత గుల్లలు గుల్లలుగా కరకరలాడుతూ ఇంత ఈజీగా ఇన్ని చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే అసలు ఇట్లా సేమ్ బయట దొరికేలాగా వస్తాయి షాప్లలో కొన్న.
బయట మనం చేపలల్లో తెచ్చుకునేది చేపలల్లో ఎంత బాగున్నాయి ఏంది బుర్రలు బుర్రలే అని అనుకుంటాం కదా. ఇక ఇట్లా చేసుకుంటేనే ఉంటాయి బుర్రలు బుర్రలే.
టేస్ట్ చాలా బాగుంది. శనగపప్పు నార్మల్గా టేస్ట్ బాగా వస్తుంది. ఇంక బాగా శనగపప్పు ఉడికించి చేయడం వల్ల ఈ మంచి గుల్లగుల్లలుగా రావడం, వేడి వేడి నూనె పోసుకోవడం, ఇవి అసలు ఎంత బాగా వచ్చినాయి అవి, చాలా బాగున్నాయి అత్తమ్మ ఇవి.
సూపర్ ఉంటాయి.
చూడండి మా కృష్ణ కూడా బాగా తింటుందంటే ఇంకా అర్థమవుతుంది.
తిను కృష్ణ తిను.
బాగున్నాయి కృష్ణ?
బాగున్నాయి.
అందరికీ పప్పు మరబట్టించడం ఎంత క్వాంటిటీ పోయాలని తెలియదు. ఒకవేళ తెలిస్తే శనగపిండి బియ్యం పిండి సేమ్ కొలతలతో తీసుకొని విడిగా పోస్తాం. కానీ అప్పటికప్పుడు శనగపప్పు ఉడికించి ఒక పిండి కలిపి చేయడం ఆ టేస్ట్ వేరే ఉంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేస్తే ఆ టేస్ట్ మీకు అర్థమవుతుంది. చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ వీడియోలో మరొక కొంత వంటతో మేము కోసం. బాయ్.
బాయ్.
బాయ్.